చేతిలోకి వచ్చిన క్యాచ్ని మిస్ చేస్తేనే మన కోపం వచ్చేస్తుంది. అలాంటిది చేతిలో ఉన్న మ్యాచ్ని వదిలేస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు టీమిండియా ఫ్యాన్స్ది అదే పరిస్థితి. ఫస్ట్ మ్యాచ్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఎలాగోలా ఇండియా గెలవగా, ఇప్పుడు మాత్రం లాస్ట్ ఓవర్స్లో సరిగ్గా బ్యాటింగ్ చేయలేక, వచ్చిన క్యాచ్లు పట్టలేక, సరిగ్గా ఫీల్డింగ్ చేయలేక ఒక రన్ వచ్చే చోట ఫోర్లు వచ్చేలా చేసి చేతిలో ఉన్న మ్యాచ్లని చేతులారా చేజార్చుకున్నారు. దాంతో విరాట్ రుతురాజులు కొట్టిన సెంచరీలు వేస్ట్ అయిపోగా ఇండియన్ టీంని, టీమ్ మేనేజ్మెంట్ని, గంభీర్ని క్రికెట్ ఫ్యాన్స్ అందరూ సోషల్ మీడియాలో ఒక రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు. అయితే ఇండియా ఈ మ్యాచ్ ఓడిపోవడానికి కారణం ఎవరు? లాస్ట్ పది ఓవర్లలో ఇండియన్స్ ఎందుకు సరిగా బ్యాటింగ్ చేయలేకపోతున్నారు? South africa మీద గెలవలేకే డ్యూ రీజన్ అని చెప్తున్నారా? ఈ విషయంగా కేఎల్ రాహుల్ చెప్పిన సంచలన విషయాలేంటి? ఫ్యాన్స్ అందరూ టీమ్ మేనేజ్మెంట్ని, గంభీర్ని ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇండియా మ్యాచ్ ఓడిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటో, మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్స్లో రాసి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికాల మధ్య జరిగిన సెకండ్ వన్డే మ్యాచ్లో ఇండియా మళ్లీ టాస్ ఓడిపోగా రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ ఫైనల్ నుండి ఇప్పుడు జరిగిన వన్డే వరకు వరుసగా ఇరవై టాస్లు ఓడిపోయి ఒక చెత్త రికార్డ్ క్రియేట్ చేసింది. టాస్ గెలిచి South africa మొదట బౌలింగ్ ఎంచుకోగా మన ఓపెనర్స్ జైస్వాల్ అండ్ రోహిత్ శర్మలు కాసేపు ఫోర్లు సిక్స్లు కొట్టినా ఆ తర్వాత పద్నాలుగు రన్స్కే రోహిత్ బర్గర్ బౌలింగ్లో అవుట్ అవ్వగా ఆ వెంటనే ఇరవై రెండు రన్స్ చేసి జైస్వాల్ జెన్సన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇక వీళ్ళ తర్వాత బ్యాటింగ్కి వచ్చిన రుతురాజ్ అండ్ విరాట్లు వచ్చి రాగానే బౌండరీల మీద బౌండరీలు బాధేశారు. విరాట్తో పోల్చుకుంటే చాలా స్పీడ్గా ఆడిన రుతురాజ్ యాభై రెండు బాల్స్లో హాఫ్ సెంచరీ చేయగా ఆ వెంటనే విరాట్ కూడా హాఫ్ సెంచరీ చేసి South africa బౌలర్స్ మీద ఫోర్లు సిక్సర్లతో విరుచుకుపడ్డారు. ఇక ఫస్ట్ మ్యాచ్లో మన వాళ్ళు స్పిన్కి కొంత ఇబ్బందిగా ఆడగా ఈ మ్యాచ్లో మాత్రం రుతురాజ్ స్పిన్నర్స్ని ఒక ఆట ఆడుకున్నాడు. దాంతో అతను డెబ్బై ఏడు బాల్స్లోనే తన హండ్రెడ్ రన్స్ చేసి వన్ డే క్రికెట్లో తన మొట్టమొదటి సెంచరీ సాధించాడు. అలా తన ఇన్నింగ్స్లో పన్నెండు ఫోర్లు రెండు సిక్స్లు కొట్టిన రుతురాజ్ ఎనభై మూడు బాల్స్లో నూట ఐదు రన్స్ చేసి ఇక ఆ వెంటనే జెన్సెన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. దాంతో విరాట్ రుతురాజ్ల వన్ నైంటీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఇక ఆ తర్వాత ఓవర్లోని విరాట్ తన యాభై మూడవ సెంచరీ సాధించగా తన ఇన్నింగ్స్లో మొత్తం ఏడు ఫోర్లు రెండు సిక్స్లు కొట్టిన కోహ్లీ ఆ వెంటనే ఇండిగి బౌలింగ్లో నూట రెండు రన్స్ వద్ద అవుట్ అయ్యాడు. అయితే విరాట్ అవుట్ అయ్యే టైంకి నలభై ఓవర్లలోనే మూడు వందలు కొడతారా అనే రేంజ్లో స్కోర్ ఉంది. కానీ విరాట్ రుతురాజ్ ఆడినంత స్పీడ్గా ఆ తర్వాత ఎవ్వరూ ఆడలేకపోయారు. వీళ్ళ తర్వాత బ్యాటింగ్కి వచ్చిన రాహుల్ బానే ఆడినా వాషింగ్టన్ సుందర్ మాత్రం కేవలం ఒకే ఒక్క రన్ చేసి రన్అట్ అయ్యి పెవిలియన్ కి చేరాడు. ఇక అతని తర్వాత రాహుల్ జడేజాతో కలిసి వికెట్ కాపాడుకుంటూ మెల్లగా ఆడక అప్పటి వరకు వరుస బౌండరీలతో మోత మోగిన గ్రౌండ్ సైలెంట్ అయిపోయింది. దాంతో ఒక స్టేజ్లో ఇండియా మూడు వందల యాభై కన్నా ఎక్కువ కొడుతుందా అని అందరూ అనుకున్నారు. కానీ లాస్ట్ ఓవర్లో పద్దెనిమిది రన్స్ రావడంతో ఇండియా మూడు వందల యాభై ఎనిమిది రన్స్ చేసింది. ఇక కెప్టెన్ రాహుల్ ఆరు ఫోర్లు రెండు సిక్స్లతో అరవై ఆరు రన్స్ చేయగా జడేజా రెండు ఫోర్లు కొట్టి ఇరవై నాలుగు రన్స్ చేశాడు. అలాగే ఇండియా లాస్ట్ పది ఓవర్లలో కేవలం డెబ్బై ఆరు రన్స్ మాత్రమే చేయడంతో నాలుగు వందలు కొట్టగలిగిన మ్యాచ్ మూడు వందల యాభై ఎనిమిది రన్స్కే అయిపోయింది. ఇక ఆ తర్వాత South Africa బ్యాటింగ్కి దిగ్గా ఓపెనర్స్ డీకాక్ మార్కమ్లు బాగా ఆడుతున్న టైంలో ఎనిమిది రన్స్ చేసి డీకాక్ అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత బ్యాటింగ్కి వచ్చిన కెప్టెన్ బావుమా మార్కంతతో కలిసి ఫోర్లు సిక్స్లు బాది హండ్రెడ్ రన్స్ పార్ట్నర్షిప్ చేసి నలభై ఆరు దగ్గర అవుట్ అయ్యి తన హాఫ్ సెంచరీ మిస్ చేసుకున్నాడు. కానీ టీమిండియా బౌలర్స్ ఎలా బాల్ వేసినా వాటిని ఫోర్లు సిక్సర్లు బాది మార్కరం తన సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అలా సూపర్ ఫామ్లో ఉన్న మార్కరం మొత్తం నాలుగు సిక్స్లు పది ఫోర్లు కొట్టి నూట పది రన్స్ చేసి హర్షిత్ రాణా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఆ వికెట్ మ్యాచ్ మొత్తం మళ్ళీ ఇండియా వైపు మారగా ఇంకా బ్రిట్కి టైంకి ఫీల్డ్లో డ్యూ కూడా ఎక్కువ అవడంతో బౌలర్స్ కూడా సరిగ్గా బౌలింగ్ చేయలేకపోయారు. అలాగే ఫీల్డర్స్ క్యాచ్లు వదిలేశారు. ఒక్క రన్ వచ్చే చోట రెండు మూడు రన్స్ ఇచ్చారు. అలాగే జడేజా లాంటి ఫీల్డర్ కూడా బౌండరీ దగ్గర బాల్ ఆపలేక రెండుసార్లు మిస్ఫీల్డ్ చేసి రెండు ఫోర్లు వచ్చేలా చేశాడు. దాంతో మ్యాచ్ ఇండియా చేజారిపోయినట్టు అయింది. ఇక ఈ మ్యాచ్లోనే తన మొట్టమొదటి హాఫ్ సెంచరీ చేసిన బ్రివీస్ కుల్దీప్ బౌలింగ్లో ఫస్ట్ బాల్కి సిక్స్ కొట్టి ఆ నెక్స్ట్ బాల్కి కూడా సిక్స్ కొట్టే ప్రయత్నంలో జైస్వాల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అలా ఐదు సిక్స్లు ఒక ఫోర్ కొట్టిన బ్రీవిస్ అవుట్ అవ్వగానే అరవై ఎనిమిది రన్స్ చేసి బ్రిడ్జ్కి కూడా అవుట్ అయ్యాడు. ఇక మరుసటి ఓవర్లోనే జెన్సెన్ టూ రన్స్కి అవుట్ అవ్వడంతో మ్యాచ్ మళ్ళీ ఇండియా చేతిలోకి వచ్చినట్టు అయింది. కానీ మన వాళ్ళు చేసిన misfields and South African Bosch కొట్టిన నాలుగు ఫోర్ల వల్ల మ్యాచ్ మొత్తం ఇండియా చేతుల్లో నుండి జారిపోయి నాలుగు బాల్స్ మిగిలిండగానే South Africa మ్యాచ్ గెలిచింది. దాంతో ఈ one day series one by వన్తో సమం కాక వైజాగ్లో జరిగే మూడు వన్డే ఇద్దరికీ చాలా కీలకంగా మారింది. అయితే ఈ రెండో వన్డేలో ఇండియా గెలిచే అవకాశాలు చేతులారా నాశనం చేసుకుందని, మొదటి మ్యాచ్లో కూడా ఇలాగే జరిగినా అప్పుడు డ్యూ తక్కువగా ఉండడం వల్ల ఎలాగోలా గెలిచామని, ఇండియా చివరి పది ఓవర్లలో బౌండరీలు కొట్టలేక నాలుగు వందల స్కోర్ రావాల్సిన మ్యాచ్ని ఫార్టీ రన్స్ తక్కువగా చేసిందని, ఫీల్డర్స్ కూడా సరిగ్గా ఫీల్డింగ్ చేయలేదని, బౌలర్స్ వల్ల ఎయిటీన్ రన్స్ ఎక్స్ట్రాస్ రూపంలో సౌత్ ఆఫ్రికాకి వచ్చాయని, ఈ కారణాల వల్లే ఇండియా ఈ మ్యాచ్ ఓడిపోయిందని ఫ్యాన్స్ ఇండియన్ టీంని ట్రోల్ చేస్తున్నారు. ఇక ఈ ఓటమి గురించి team India captain K L Rahul మాట్లాడుతూ, ఇలాంటి మ్యాచ్ ఓటమిని జీర్ణించుకోవడం కష్టమే. వరుసగా రెండు టాస్లు ఓడిపోవడం కూడా మా బ్యాడ్ లక్. సెకండ్ ఇన్నింగ్స్లో డ్యూ ఎక్కువగా ఉండడం వల్ల బౌలింగ్ చేయడం కష్టంగా మారింది. మధ్యలో ఎంపైర్లు బాల్ మార్చిన డ్యూ వల్ల అది మాకు ఉపయోగపడలేదు. వాళ్ళు చాలా కష్టపడి బౌలింగ్ అండ్ ఫీల్డింగ్ చేసినా డ్యూ కారణంగా మాకు ఏదీ కలిసి రాలేదు. రుతురాజ్ తన ఇన్నింగ్స్ చాలా బాగా ఆడి హాఫ్ సెంచరీ తర్వాత చాలా స్పీడ్గా ఆడి మొదటి సెంచరీ చేశాడు. ఇక విరాట్ గురించి సపరేట్గా చెప్పాల్సిన పనే లేదు. అతను తన ఫామ్ని కొనసాగిస్తూ యాభై మూడవ సెంచరీ కూడా పూర్తి చేశాడు. ఇక లోయర్ ఆర్డర్లో వచ్చిన మేము లాస్ట్ ఓవర్స్లో Twenty by thirty runs extra చేసి ఉంటే టీంకి హెల్ప్ అయి ఉండేది. ఈ సిచ్యువేషన్ని South Africa ప్లేయర్స్ కరెక్ట్గా యూజ్ చేసుకొని చాలా బాగా ఆడారు అని చెప్పాడు. ఇక టీమిండియా స్పిన్నర్ యుజ్వేంద్ర చాహల్ ఈ మ్యాచ్ విషయంగా స్పందిస్తూ Virat Kohli back to back సెంచరీలపై bow down to the king Virat Kohli అని పోస్ట్ చేసి ఇండియా ఓడిపోయినందుకు బాధపడుతూ పోస్ట్ చేయగా, టీమిండియా మాజీ ఫస్ట్ బౌలర్ ఇర్ఫాన్ పఠాన్ కూడా ఈ మ్యాచ్ గురించి స్పందిస్తూ లాస్ట్ ఓవర్స్లో బాగా ఆడకపోవడమే ఇండియా ఓటమి కారణమని బ్రెవిస్ అండ్ బ్రిట్జ్కేకి సూపర్ బ్యాటింగ్ గురించి పొగుడుతూ what a hitting అని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశాడు. ఇక సోషల్ మీడియా మొత్తం ఇండియా ఓటమి గురించి ఒక రేంజ్లో ట్రోల్ అవుతూ ఉండగా రుతురాజ్ విరాట్లు సెంచరీలు వేస్ట్ చేశారని, త్వరలో వైజాగ్లో జరిగే మ్యాచ్లో అయినా ఇండియా గెలిచి పరువు నిలబెట్టుకోవాలని, లేదంటే అది కూడా ఓడిపోతే ఇండియన్ టీంకి అసలు విలువే ఉండదని ఫ్యాన్స్ అండ్ cricket విశ్లేషకులు తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. వైజాగ్లో జరిగే వన్డే మ్యాచ్లో ఏం జరుగుతుందో చూడాలి మరి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.